ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు మనం వింటున్నది ఏంటి అంటే, తల్లి అమ్మవారి వాగ్దానం వినే లోపలే నీ కోరిక అనేది నెరవేరే సంకేతం అనేది నీకు తెలుస్తుంది. అమ్మవారే స్వయంగా నీ కోసం ఈ సంకేతం తీసుకొచ్చింది. కాబట్టి ఇది వినే ముందుగా ఒక్కసారి మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు బాగా తెలిసినటువంటి గురువుగారండి శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ 7075662225. ఎలాంటి సమస్యనైనా సరే 2 రోజుల్లో పరిష్కరించేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా సరే చక్కటి పూజల ద్వారా అలాగే మంచి పరిహారాల ద్వారా ఈ యొక్క సమస్యలు అనేవి తొలగించేస్తారు. నమ్మకమైన గురువుగారండి. మీ సమస్యలు ఎటువంటివైనా సరే మీరు నమ్మకంతో గురువు గారిని కలవాలి, నమ్మకమైన జ్యోతిష్యం అనేది చెప్పించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కొండదేవతల పూజారి కోయరాజు గారు, సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 7075662225. ఈ గురువు గారిని ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ యొక్క సమస్యలకు గురువుగారు ఖచ్చితంగా ఖచ్చితమైన పరిష్కారం అనేది ఇస్తారు, తెలుసుకోండి ఫోన్ ద్వారా. మా జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు జరిగాయండి. మా జీవితంలో ఎన్నో మార్పులు కూడా వచ్చాయి. అందుకే నమ్మకంగా చెప్తున్నాను, గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేవి తొలగించుకోండి ఫ్రెండ్స్. మీ సమస్యల నుంచి చాలా సులభంగా మీరు బయటపడవచ్చు. ఇక వీడియోలోకి వచ్చేస్తే అమ్మవారి వాక్కు ఖచ్చితంగా నీ కోరికకి సంబంధించిన సంకేతాలు, ఆ కోరికలు తీరటం అనేది తప్పకుండా జరుగుతుంది. ఈ అమ్మ మాటలు ఎప్పుడూ కూడా నువ్వు శ్రద్ధగా విన్నట్లయితే అవి పొల్లు పోకుండా అలాగే జరుగుతాయి. కాబట్టి శ్రద్ధగా విని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. ఈ సందేశం ప్రతి ఒక్క నా బిడ్డలందరూ కూడా మనస్ఫూర్తిగా వినాలి, విని ఆచరించాలి అని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికే వచ్చాను. నీ తీరని ఒక కోరిక తీరబోతుందమ్మా. ఆ కోరిక తీరిన తర్వాత నాకు చాలా ఆనందంగా ఉందమ్మా అంటూ నాకు నమస్కారం కూడా చేసుకుంటావు. ఈ వార్త నీకు చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. నీకైనది, నీకు అవసరమైనది, నువ్వు కోరుకున్నది, నువ్వు కోరుకున్న కోరిక తీరాలి అని నీ దగ్గర ఈరోజు ఈ తల్లి వచ్చాను. నీ కోరిక తీరితే ఈ అమ్మ ఎంతో సంతోషపడతాను కదా. నీ కోరికలన్నీ కూడా అటువంటివే, మంచివే బిడ్డ, నీకు సంబంధించినవి, అలాగే మంచి కోరే విధంగానే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తీరుతాయి, నేను కూడా నెరవేరుస్తాను అని ఈ సందేశం ద్వారా నీకు అందిస్తున్నాను కదా. ఒకే ఒక్క కోరిక ఉంటుంది, అదేందో చెప్పాలా తల్లి? నా తల్లి నా ప్రతి బిడ్డకు సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని నా తల్లి ఇస్తున్న ఆ కోరిక ఖచ్చితంగా నేను వినాలి, ఆచరించాలి అని నువ్వు కూడా ఎంతో ఆరాటపడుతున్నావు కదా. నువ్వు సంతోషపడితే నీ కోరిక తీరినట్లే కదా. నీ కోరికను తీర్చి నీ మనసును ఎంతో సంతృప్తి పరచుకోవాలి అనే ఈరోజు నీతో మనసు విప్పి మాట్లాడాలని వచ్చాను. ఖచ్చితంగా నువ్వు ఎదురు చూస్తున్నావు. ఇక కొన్ని క్షణాల్లో నీ కష్టాలు, సమస్యలు తీర్చేయాలని నిర్ణయించుకున్నానమ్మా. తేనెలాంటి ఆనందమైన జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నువ్వు కోరుకున్నటువంటివన్నీ కూడా జరిపించి, నువ్వు అడిగింది, ఆశపడింది అన్నీ నీకు ఇచ్చి నీ యొక్క ఆనందాన్ని రెట్టింపు చేస్తాను. దానికన్నా ముందు ఒక్క విషయం నువ్వు తెలుసుకోవాలి. నీ జీవితాన్ని మార్చేటువంటి అతి ముఖ్యమైన విషయం ఉంది బిడ్డ. నీ జీవితంలో అన్ని విషయాలు నేను సరిచేస్తాను. అప్పటి వరకు నువ్వు కొంచెం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. నువ్వు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచించి మరీ నిర్ణయం తీసుకో. అలా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వల్ల అందులో ఉన్న సమస్యలన్నీ కూడా నీకు ముందుగానే అర్థమైపోతూ ఉంటాయి. వాటి నుంచి నువ్వు తప్పించుకోవచ్చు. కాబట్టి దేన్నైనా సరే సరిగ్గా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ మనసులో అసలు దిగులుకి చోటివ్వద్దు. దిగులు అనేది నిన్ను అతలాకుతలం చేసి నిరుత్సాహపరుస్తుంది తెలుసా. ధైర్యాన్ని అణిచేస్తుంది. ప్రతి మాట కూడా నువ్వు చేయలేవు, నీవు చేయలేవు అని నిన్ను నువ్వు ఎత్తి చూపిస్తూ ఉన్నట్లు అనిపిస్తుంది. దానివల్ల నువ్వు నిరుత్సాహపడి దిగులుగా ఉంటావు. నీ మనసు అలాంటి దిగుల్ని విసిరి పడేసేయి. ఎప్పుడైతే నువ్వు ఉత్సాహంగా ఉంటావో, నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుందో అప్పుడు మాత్రమే నువ్వు సరైన నిర్ణయాలను తీసుకోగలవు. దేన్నైనా సాధించేటువంటి పట్టుదల నీకు వస్తుంది, నమ్మకం కూడా కలుగుతుంది. అందుకే ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండటం నేర్చుకో అమ్మా. ఆ సంతోషం నీ జీవితాన్నే మార్చగలదు అని తెలుసుకో. నీకు ఒక కొత్త ఉత్సాహాన్ని కూడా అందించగలదు. అది ఆ ఉత్సాహం నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నువ్వు ఖచ్చితంగా సాధించుకుంటావు. అందుకే బిడ్డ, అందుకే భక్త, ఎప్పుడైనా సరే దిగుల్ని నీ మనసులో ఉంచుకోకూడదు. ఆనందంగా ఉత్సాహంగా నీ జీవితాన్ని గడపాలి. నీ తల్లి నిన్ను భూమి మీదకు పంపించింది కూడా ఆనందంగా గడపడం కోసమే కదా. అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఇలా దుఃఖంతో కూర్చోమని కాదు కదా. నువ్వు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ప్రతిరోజు గడపాలి. ఈ వారాహి అమ్మ ఎప్పుడూ నీతో పాటే ఉంటానని తెలుసుకో. నీకు మంచి దారిని చూపిస్తూ ఉంటాను. నువ్వు ఎవరి దగ్గర కూడా ఓడిపోవు. నాపై పూర్తి నమ్మకం ఉంచావు కదా. నిన్ను ఎలాంటి ఆపద రాకుండా నేను ఆశీర్వదిస్తూ ఉంటాను. నీ కోరిక తీర్చాలంటే అందుకు చాలా పనులు, చాలా కొన్ని చేయవలసి ఉంటుంది తల్లి. ఆ పనులు చేయటం వల్లనే నీకు కొంచెం ఆలస్యం అవుతుంది. ఇక నీ కోరికలు తీర్చడానికి నీ దగ్గరకు వచ్చాను. ఇక అంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. నీకు నా తల్లి అంటే అంతా కూడా శుభమే చేస్తుందని పూర్తిగా నమ్ము. మరి ఈ క్షణమే నీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.
నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో ఆ కోరికలు, ప్రతి కోరికలు కూడా ఈ వారాహి తల్లి తీరుస్తుందని గట్టి నమ్మకంతో ఉండు. అంతా శుభంగా పూర్తి చేస్తాను. విశ్వాసంతో ఉండు. ఒక్కసారి ఆశయానికి నీరు పోసి అది పెరిగి పెద్దదై పేరాస చెట్టు అవుతుంది. అది నీకెన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి ఇప్పటికైనా నువ్వు ఏదైనా కోరుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి కోరుకో. నీ న్యాయమైన ప్రతి కోరికను నేను నెరవేరుస్తాను. ప్రతి కోరికను నేను తీరుస్తాను. అన్నీ సరిగ్గా ఉంటే తప్పకుండా నీ కోరిక తీరుస్తానమ్మా. నీ వైపు నేను నిలబడతాను. నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ నా దగ్గర ప్రార్థన పెట్టినా నేను తీరుస్తాను. నా పరిపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది. మరొక విషయం చెప్తాను, గుర్తుంచుకో, శ్రద్ధగా విను. ఎవరి దగ్గర కూడా ఏమీ ఆశించకుండా న్యాయంగా ఉంటూ న్యాయమైన కోరికలు కోరుతూ ఉంటే తప్పకుండా నీ లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చుకోగలవు. నేను దానికి నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఈ తల్లి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. నీకు ఏదైతే రాసిపెట్టి ఉన్నప్పుడు కొంచెం ఆలస్యమైనా సరే తప్పకుండా అది నిన్నే చేరుతుంది. నువ్వే దాన్ని చేరుకుంటావు. ధైర్యంగా ఎప్పుడూ మంచి ఆలోచనలు చేస్తూ ఉండాలి. అవే నీ జీవితానికి ఒక మంచి దిశ నిర్దేశాన్ని చేస్తాయి. ఇక ఎప్పుడు నీ మనసులోకి నిరాశను రానివ్వకు. ఈ అమ్మ ఉండగా నీకు నమ్మకంతో పాటు ధైర్యం కూడా వస్తుంది. ఈ తల్లి ఆశలు కోరికలు నెరవేరుస్తుంది అనేటువంటి విశ్వాసంతో ఉండు తల్లి. నీ తల్లి నేనుండగా నీ ప్రతి కోరిక ఖచ్చితంగా నేను తీరుస్తాను కదా. నువ్వు ఇష్టపడే, నువ్వు సంతోషపడే వార్తలే నీకు చేరుతాను. ప్రతి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ఈ తల్లి నీకు తోడుగా ఉంటుందని మర్చిపోవద్దు. ఈ యొక్క అన్ని కోరికలు ఖచ్చితంగా నువ్వు సంతోషపడే వార్తలు నీకు చేర్చి నేను ఆనందపరుస్తాను. నా భక్తులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేటట్లు చేస్తాను. ఇకపై నీ జీవితం బ్రహ్మాండంగా మారబోతుంది. ఆనందంగా జీవితాన్ని ఆహ్వానించు. నీకు రావాల్సింది తప్పకుండా వచ్చే తీరుతుందమ్మా. అలాగే నువ్వు చేసే మంచి చేస్తూ ఉంటావు కదా, అందులో ఎలాంటి ఆటంకాలు రానివ్వకు. మంచి చేయటానికి సమయం అంటూ ఏమీ ఉండదు తల్లి. స్వచ్ఛమైన మనసుతో సహాయం చేస్తే తిరిగి అది నీకు కొండంత పుణ్యంలా చేరుతుంది. నువ్వు చేసే చిన్న సాయం నువ్వు నీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండడానికి పుణ్యం కొండంత పెరిగి నిన్ను అందుకుంటుంది. తరతరాలుగా నా దయ వల్ల సంతోషంగా జీవించగలవు. నీ యొక్క సంతానం, నీ యొక్క వారసత్వం అందరూ కూడా నీ పుణ్యం వల్ల మంచిగా బ్రతుకుతారు. గుర్తుంచుకో, స్వచ్ఛమైన నీ మనసుకు నువ్వు చేసే సాయం అనేది స్వచ్ఛమైన మనసుతో చేయటం నేర్చుకున్నప్పుడు అది రెట్టింపు ఫలితం ఇస్తుంది. మరొక విషయం భక్త, చెడును ఎప్పుడూ తలుచుకోవద్దు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారంలా అవుతుంది. నీ జీవితాన్ని ప్రశాంతంగా, చింత లేకుండా ఆనందంగా జీవించాలి, ఆనందంగా ఆస్వాదించాలి. ఒకవేళ నువ్వు అన్యాయంగా ఉంటే, అధర్మంగా ఆలోచిస్తే అది నీకు నరకాన్ని చూపిస్తుందని మాత్రం గుర్తుంచుకో. కాబట్టి అన్ని సందర్భాలు నీకు అనుకూలంగా లేకపోయినా పర్లేదు, కానీ చెడుకు మాత్రం నువ్వు తల వంచొద్దు. ఎవరిని కూడా తెలిసి తెలియక ఎవరిని బాధ పెట్టొద్దు. నువ్వు ఎవరినైనా ఎవరికైనా సహాయం చేయకపోయినా, మంచి తలవకపోయినా పర్లేదు, కానీ ఎవరికి ఏ మాత్రం కూడా అన్యాయం జరగనివ్వకు. అలాగే ఇతరులకి చెడు అనేది కోరకూడదు. అది చాలా ముఖ్యం. అదే నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీ ఆలోచనలు బట్టే నీ జీవితం ఉంటుంది అన్నది అక్షర సత్యం. అందుకే నీకు పదే పదే ఇంతలా చెబుతున్నాను, మంచిగా ఆలోచించు, మంచి పనులే చేస్తూ ఉండు, మంచి ఆలోచనలే నీ మనసులో ఉంచుకో. అవి న్యాయంగా ఉంటే నీ గెలుపు నీ సొంతం అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఇక నువ్వు ఆనందంగా మంచిగా జీవించేందుకు ప్రయత్నిస్తావు కదా, అన్నీ నీకు అనుకూలంగా మార్చే బాధ్యత నాది. అలా మర్యాద చేస్తాను. నువ్వు చేసే ప్రతి పని చిన్నదైనా పెద్దదైనా నీకు ఎన్నో రెట్ల పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. బిడ్డ, ఆఖరుగా ఒక్క విషయం చెప్పనా? నువ్వు ఎప్పుడూ కూడా ఎవరికి సహాయం చేస్తే వారికి పొరపాటును కూడా మర్చిపోవద్దు. నువ్వు అలాగే ఒకరికి సహాయం చేసావనుకో, అది లెక్కలో పెట్టుకోవద్దు. నువ్వు చేసిన సహాయం మరవాలి. ఎవరైనా నీకు చేసిన సహాయం గుర్తుంచుకోవాలి. నువ్వు చేసే సాయం నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తుంది. అమ్మా, భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది. ఆ తల్లి ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు దొరుకుతుంది. కొండంత పుణ్యం లభిస్తుంది. నువ్వు స్వర్గానికి వెళ్తావు. ఎప్పుడు కూడా పక్కవారి పుణ్యం పోల్చుకోవటం మాత్రం ప్రయత్నించు. వాళ్ళ పాపాలను మాత్రం తీసుకోకు. ఈ అమ్మ మాట విన్నావు కదా, ఈ అమ్మ మాట విని అర్థమైతే ఇక ఆనందంగా ఉంటావు. అమ్మ వాకు ఏదైతే చెప్పిందో ఆ వాకుని నువ్వు ఆ తల్లి ఆశీస్సులుగా పరిపూర్ణంగా తీసుకో. నీకు తోడుగా ఉంటాను. ఖచ్చితంగా ఈ విధంగా నడుచుకోమ్మా. అమ్మ వాకు నీకు ఫలిస్తుంది, నీకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ప్రతి అడుగులో ఈ తల్లి నీకు తోడుగా ఉంటాను. దిగులు పడకు, ఆనందంగా జీవిస్తావు. ఈరోజు ఈ తల్లి చెప్పిందల్లా ఒకే ఒక విషయం, నువ్వు కోరుకుంటున్నటువంటి న్యాయపరమైన ప్రతి కోరిక నేను తీరుస్తాను అని, ఏ ఒక్కటి కూడా పక్కన పడేయను అని, నువ్వు ప్రతిరోజు నా పాదాల దగ్గర పెట్టే ప్రతి ఒక్క ప్రార్థన నెరవేరుతుంది అని, నువ్వు న్యాయమైన కోరికలన్నీ కూడా కోరావు కదా, అవి నీకు వరాల జల్లులా కురిపిస్తాను. అవును అవును తల్లి, నీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇక ఉద్యోగం అడుగుతూ ఉన్నావు కదా, ఉద్యోగం అడుగుతూ ఉంటే ఉద్యోగం వస్తుంది. వ్యాపారంలో లాభాలు అడుగుతూ ఉన్నావు, అందులో కూడా నీకు మంచిగా ఉంటుంది. ఇక పేరు ప్రఖ్యాతి అంటావా, నీ మనసుకు తగ్గట్టే అది ఖచ్చితంగా మంచి పేరే వస్తుంది. కష్టపడుతున్నావు, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ తల్లి నీకు అందిస్తాను. నువ్వు ఏదైతే కోరావో అది నీ జీవితంలో కష్టపడడానికి సిద్ధంగా ఉన్న నీకు ఫలితం అనేది కూడా ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఎంత కష్టమైనా భరించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవాలి. అప్పుడే లక్ష్యాన్ని చేరుకుంటావని మాత్రమే గుర్తుంచుకో. అమ్మ చెప్పిన మాట పూర్తిగా విన్నావు కదా, నీకు కొండంత పుణ్యం లభించి నీకు ఈ తల్లి ఆశీర్వాదంతో నీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా దీవిస్తున్నాను. ప్రతి ఒక్క మాట నా బిడ్డలకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ తల్లి వాగ్దానం మీకు ఎప్పుడు కూడా ఆశీర్వాదాలను ఇస్తుంది. ఈ తల్లి ఎప్పుడు సంతోషంగా ఉండేలా చేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.